సంపద శుక్రవార వ్రత కథ. ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. వారందరికీ వివాహాలయ్యి భార్యలు కాపురానికి రావడంతో వారంతా వేరే ఇళ్లలో కాపురాలు పెట్టారు. ఒకనాడు ఉదయం శుక్రవారం మహాలక్ష్మి సంచారం చేయుచు ఆ బ్రాహ్మణుని కోడళ్ల ఇళ్లకు వెళ్ళింది. ఒక కోడలు ఉదయాన్నే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తినుచుండెను. ఇంకొక ఆమె పాచి వాకిలో పేడ వేసుకొనుచుండెను. వేరొక కోడలు పాత గుడ్డలను కుట్టుచుండెను. మరొక కోడలు పాచి వాకిలిలో ఒడ్లు దంపుచుండెను. మరో కోడలు కటిక చీకటి యందే తలదువ్వుకొనుచుండెను. వేరే కోడలు పాచి వాకిలి యందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకొనెను. ఇట్లు ఆరుగురు చేయుటను చూచి శుక్రవారపు మహాలక్ష్మి వారి ఇళ్లలోకి వెళ్ళక పెద్ద కోడలి ఇంటికి వచ్చెను. ఆమె ఇల్లు అలుక్కొని వాకిట కళ్ళాపు చల్లి స్నానం చేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట భర్తకిచ్చి తలుపు వెనుక కూర్చుండెను. అక్కడ శుభ్రతకు మెచ్చుకొని శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చొని, అమ్మాయి బయటకొకసారి రా అని పిలిచింది. లోపలి నుండి పెద్ద కోడలు, నేను వచ్చుటకు వీలు లేదు, మేము చాలా బీదవాళ్ళం, అది నాకొకటే బట్ట ఉండుటచే దానిని నా భర్తకిచ్చి ఆయనను నాయవారమునకు పంపి నేను తలుపు చాటున ఉన్నాను అని తెలియచేసింది. అప్పుడు శుక్రవారపు మహాలక్ష్మి తన బట్టలో సగమామెకు కట్టపెట్టి తనకొక సోలెడు బియ్యం వార్చి పెట్టమని కోరింది. అందుకా ఇల్లాలు నొచ్చుకొని తన భర్త వచ్చు వరకు ఇంట బియ్యం ఉండవని చెప్పింది. అప్పుడు ఆమె, శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చినది, ఆమెకు ఇవి కావలెనని వర్తకులతో చెప్పి తీసుకురా అని చెప్పింది. ఆమె కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చినదని తెలిపి పప్పు బియ్యము మున్నగు వంటకు కావలసిన పదార్థాలు ఇవ్వమని కోరగా అతడు వాటన్నిటినీ ఇచ్చెను. తరువాత ఆమె అదే విషయం చెప్పి తెలుకుల వాని ఇంటి దగ్గర తెలగపిండిని నూనెను, కంచరి ఇంటి దగ్గర పాత్ర సామగ్రిని, సాలెవాని ఇంటి దగ్గర బట్టలను తీసుకుని ఇంటికి వెళ్ళి 4 పిండి వంటలతో నవకాయ పచ్చళ్లతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించెను. అంతలో ఆమె భర్త ఎడమూట పెడమూటలతో సంతోషంగా ఇంటికి వచ్చెను. ఆ దినమున అతనికి సంతృప్తికరంగా నాయవారము దొరికెను. అతనికి ఆమె భోజనం వడ్డించగా దానిని భుజించి అతడివి ఎట్లు వచ్చినవని అడిగెను. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తానింక వెళ్ళేదనని చెప్పగా ఆమె ఆ రాత్రి భోజనం చేసి వెళ్ళవలసిందని కోరెను. అందులకామె అంగీకరించి రాత్రి భోజనమైన తరువాత వెళ్ళేదననెను. అప్పుడు ఆ బ్రాహ్మణి, అమ్మా, ఇంత చీకటిలో ఎలా వెళ్ళగలవు? రేపటి దినమున వెళ్ళవచ్చు అనెను. అందుకామె సమ్మతించి నిదురపోయి కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని తెలిపి వెలుపలికి వెళ్ళి వచ్చినదని చెప్పెను. అందుకా బ్రాహ్మణి చీకటిలో వీధిలోనికి వెళ్ళవద్దు, ఆ మూల కూర్చునుమనెను. మహాలక్ష్మి అట్లే నాలుగు మూలలందును కూర్చుని తెల్లవారు వేళకు మాయమైపోయెను. ఆ బ్రాహ్మణి నిద్ర మేల్కొని ఇల్లు బాగు చేయుటకు చీపురును చేటను పట్టి గది మూలలను చూచెను. నాలుగు మూలలందు నాలుగు బంగారు కుప్పలుండుటను చూచి ఆమె మహదానందం పొంది భర్తకు ఆ విషయాన్ని తెలిపింది. అతడు లక్ష్మీదేవికి తనపై ఉన్న దయను తలచి భార్యతో సంపద శుక్రవారం నోమును నోపించి భాగ్యముల బడసి భక్తి విడువక సంతోషముగా ఉండెను. ప్రతి శుక్రవారము ఉదయమే స్నానం చేసి లక్ష్మీదేవిని కొలిచి ఒంటిపూట భోజనం చేయవలెను. అట్లు 5 ఏండ్లైన తరువాత ఒక శుక్రవారం నాడు 5గురు పేరంటాండ్రకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి 5 రవికె గుడ్డలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వవలెను.